హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చాలా మంచి హెల్తీ ఐటెం చూపిస్తున్నానండి. సపోటా జ్యూస్ చేస్తున్నాను. ఇందులో మనకి ప్యాకెట్ పాలు కానీ అలాంటివి ఏం కాదు, నేచర్ మిల్క్ అనమాట. నేను కొబ్బరి తోటి పాలు చేస్తున్నాను. ఇదిగోండి, షుగర్ కానీ బెల్లం అలాంటివి ఏమి వేయకుండా ఖర్జూరం వేస్తున్నానండి. ఇంకా సపోటాలు బయట జ్యూసులు అలాంటివి ఏమి ఇప్పించకుండా పిల్లలకి కూల్ డ్రింక్స్ కానీ ఇలా చేసి పెడితే ఈ సమ్మర్లో చాలా బాగుంటుందండి ఆరోగ్యానికి. ఇప్పుడు దీని ప్రాసెస్ చెప్పేస్తాను. ఇప్పుడు కొబ్బరి మిల్క్ తయారు చేసుకుంటానండి. ఖర్జూరం గింజలు తీసేసి నానబెట్టుకున్నాను. మనకి ఎంత స్వీట్ కావాలో అంతవరకు వేసుకోవాలి, మన క్వాంటిటీ క్వాంటిటీ తగ్గట్టు. ఇప్పుడు నేను మూడు సపోటాలు పైన తొక్క తీసుకుంటాను, సరేనా?
ఓకే.
ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. ఇందులో ఒక గ్లాసు వాటర్ వేసి మిక్సీ పట్టేస్తా. మనం మిక్సీ పట్టిన కొబ్బరి పేస్ట్ని ఇలాగ క్లాత్లో వేసుకొని పిండుకోవాలమ్మా. అప్పుడు కొబ్బరి మిల్క్ మనకి రెడీ అయిపోతుంది.
హ్మ్. ఓకే.
ఇదిగోమ్మా, మనకి కొబ్బరి మిల్క్ రెడీ. మనం ఇలా కొబ్బరి మిల్క్తో జ్యూస్ చేసుకుంటే ఎంత బాగుంటుందో టేస్ట్. అసలు ఒక్కసారి అలా ట్రై చేస్తే ఇంక ఇంకెప్పుడు ఇడిచిపెట్టరు. అది వేరే మిల్క్ కానీ వేసుకోరు, బయట తాగరు. అర్థమవుతుందా?
నాకు సపోటా జ్యూస్‌లో కొబ్బరి మిల్క్‌తో చేస్తేనే నచ్చుతది.
అవును, సపోటా జ్యూస్ ఏంటి ఏదైనా చేసుకోవచ్చు. నేను ఒక్కొక్కటి చూపిస్తాను. ఇప్పుడు సపోటాతో చూపిస్తాను, సూపర్ ఉంటుంది, అద్భుతంగా.
హ్మ్.
పైగా ఇందులో మనం చక్కెర వేయము, వేరే బెల్లం అలాంటివి వేయము, ఖర్జూరం, అంతా నేచర్ ఫుడ్.
అవును.
అవునా? సూపర్ ఉంటుంది, చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ సమ్మర్లో మీరు ఖచ్చితంగా ఇలాగే ట్రై చేయండి, అది నేను చెప్పేది.
ఈ రెగ్యులర్ మిల్క్‌తో సపోటా జ్యూస్ చేసినప్పుడు థిక్‌గా అయిపోయి ఏదోలా అనిపిస్తది.
అవును,
అస్సలు నచ్చదు. ఈ కొబ్బరి మిల్క్‌తో చేస్తేనే ఆహ్, పొద్దున్నుంచి సాయంత్రానికైనా కూడా అదే కన్సిస్టెన్సీలో బావుంటది.
బాగుంటుంది.
అదే రెగ్యులర్ మిల్క్ వాడితేసరికి సపోటా లాస్ట్‌లో థిక్‌గా అయిపోయి మళ్ళీ నీళ్ళేసుకోవాల్సినంత థిక్‌గా అయిపోద్ది సాయంత్రం కల్లాను.
<laughs>
ఒకసారి అలాగే జరిగింది కదా! ఏమైంది తాగలేకపోయాము.
అసలు దీంతో అయితే సూపర్ అనిపిస్తుంది టేస్ట్.
చ కొబ్బరి మిల్క్‌తో అయితే చాలా బాగా కుదురుతది. మనం మార్నింగ్ చేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేసినా అదే స్టేజ్‌లో చాలా టేస్ట్‌గా ఉంటది.
అలాగే ఉంటుంది. అవును, బాగుంటుంది.
హ్మ్. అదే రెగ్యులర్ మిల్క్‌తో చేసేసరికి థిక్‌గా అయిపోయి అప్పుడైతే తాగలేకపోయాము.
మనం సపోటాలని ఇలా తొక్కలు తీసేసుకోవాలమ్మా అన్నీ.
ఓకే.
ఇదిగోమ్మా, మనకి ఇలాగ సపోటాలు తొక్కలు తీసుకున్నాను కదా, ఇవి వేసేసుకుంటున్నాను. ఖర్జూరం నానబెట్టినవి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది బాగా మిక్సీ పట్టేస్తాను మెత్తగా. ఇదిగోమ్మ, ఇలా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొబ్బరి మిల్క్ కూడా వేసేసుకుంటున్నాను.
హ్మ్.
ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టేస్తా.
ఓకే.
ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నానమ్మా. ఇగో కళాయిలో వేసుకొని నేను ఏం చేస్తున్నాను, ఫ్రిడ్జ్లో పెడతానే. నేను సపోటాని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నామ్మా, ఇలా వేసుకున్నాను గ్లాసుల్లోను.
హ్మ్.
అవి మనం జ్యూస్ తాగుతున్నప్పుడు తగులుతూ ఉంటే బాగుంటుంది కదా, అందుకని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా. ఇదిగో ఈ సపోటా జ్యూస్ మనకి కూల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నా.
ఓకే.
మనకి సపోటా జ్యూస్ రెడీ.
సూపర్.
మనకి సపోటా జ్యూస్ రెడీ.
ఆహా, సూపర్ టేస్ట్. మధు, జ్యూస్ అయితే ఎంత బాగుందంటే అదిరిపోయింది.
హ్మ్.
ఆ టేస్ట్ ఏంటే బాబు, నిజంగా కొబ్బరి మిల్క్తో జ్యూస్ ఇంత అద్భుతంగా ఉంటుందంటే అబ్బబ్బబ్బా సూపర్.
సూపర్ ఉంది. విడిచిపెట్టబుద్ధి అవ్వదు.
అసలు ఇడిచిపెట్టబుద్ధి అవ్వదు.
పిల్లలైతే విడిచిపెట్టరు పక్కగా.
ఒక్కసారి కనుక మీరు ఇలా ట్రై చేసి పిల్లలకి ఇచ్చి చూడండి, అస్సలు ఇడిచిపెట్టరు. చాలా మంచిది ఆరోగ్యానికి. పైగా ప్యాకెట్ పాలు కాదు, బరి పాలు అలాంటివి ఏం కాదు, నేచర్ మిల్క్, అవునా?
Coconut milk.
Coconut milk ఎంత మంచిది, టేస్ట్ సూపర్, చాలా చాలా బాగుంది. మీకు ఇలాంటి రకాల జ్యూసులు ఎన్నో మరెన్నో చూపిస్తాను. మీరు తప్పనిసరిగా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. బండ్లు కాడ బయట మిక్సీలు పట్టేసి జ్యూసులు బయట షాపుల దగ్గర అక్కడ ఇక్కడ జ్యూసులు ఇప్పిస్తే మంచిది కదా అని ఇప్పించేస్తూ ఉంటారు. అలాంటివి కన్నా మనం ఇంట్లో ఇలా చేసి పెడితేనే చాలా మంచిదండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. పైగా ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ ట్యాబ్లెట్ వేసుకుంటేనే స్వీట్ తినడానికి భయపడుతూ తింటూ ఉంటారు కదా, వాళ్ళు జ్యూసులు కూడా తాగలేరు, అవునా?
హ్మ్. అవును.
జ్యూస్ తాగాలనుకున్నా కానీ వాళ్ళు భయపడక్కర్ లేకుండా ఈ జ్యూస్ని తాగొచ్చు కదా. కొబ్బరి మిల్క్ పైగా నేచర్ది, ఏంటి షుగర్ లేదు, బెల్లం లేదు, చక్కగా ఖర్జూరం సూపర్గా మంచిగా భయపడకుండా తాగొచ్చు.
డేట్స్. హ్మ్.
చాలా మంచిది హెల్త్కి, చాలా చాలా ఆరోగ్యం. నేను చెప్పిన మాటని తప్పనిసరిగా ట్రై చేయండి. నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. అది ట్యాప్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వెంటనే అందుబాటులోకి వస్తుందండి, వెంటనే చూడొచ్చు. మీరు ఇలాంటి మరిన్ని వీడియోలు ఇంకా ఇంకా ఎన్నో తెలుసుకోవచ్చు. తప్పనిసరిగా నన్ను సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పనిసరిగా కమెంట్ చేయండి. నేను ఎలా చేశాను, బాగా చేశానా అన్నది కమెంట్ చేయండి. బాగా చేయకపోయినా మీకు మీకు నచ్చకపోయినా కమెంట్ చేయండి. నన్ను మాత్రం సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. తప్పనిసరిగా లైక్ మాత్రం ఇవ్వండి. Thank you.